మంగళగిరిలో వచ్చిన 11.5 సెంట్ల స్థలం అయితే మనం అయితే చూడబోతున్నామండి. ఉత్తరం ఫేస్ స్థలం. ఆయన నా పేరైతే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ తీసుకొస్తాను.
అండి, ప్రజెంట్ ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ కనుక చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి మీరు కనుక వాట్సాప్లో హాయ్ మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుందండి. ఈ పాపప్ మెసేజ్లో మీకు రెండు లింక్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసేసరికి వాట్సాప్ ఛానల్, రెండోది వచ్చేసేసరికి మీకు property selling group WhatsApp group అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అవుతారు. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవగానే మీకు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఉంటాయి. అట్లాగే లొకేషన్ ఉంటుంది, అంటే పర్సన్ సంబంధించి ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, విజిటింగ్ చేయించే పర్సన్ ఫోన్ నెంబర్ ఉంటుంది, అండ్ వీడియో అయితే ఉంటుంది. సో అన్ని వివరాలు అయితే మీకు ఆ వాట్సాప్ ఛానల్లో ఉంటాయి. ఈ వాట్సాప్ ఛానల్ వల్ల మీకు ఏంటి అంటే ఉపయోగం, మనం చేసిన ఈ 30 డేస్ కొత్తగా మనం పెట్టిన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్, లొకేషన్స్, ప్రాపర్టీకి సంబంధించిన మొత్తం వివరాలతో పాటుగా లొకేషన్స్తో పాటుగా మీకు విజిటింగ్ చేయించే పర్సన్ నెంబర్ కూడా ఉంటుంది. సో స్పీడ్ యాక్సెస్ అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఎక్కడ కూడా మీకు విజిటింగ్కి ఇబ్బంది ఉండదు. అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా లేట్ అవ్వకుండా, మీకు లాగ్ అవ్వకుండా తొందరగా అయితే వస్తాయన్నమాట. సో ఒకసారి అయితే మీరు వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అయిపోండి. జాయిన్ అయినట్లయితే కనుక మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్తో పాటు విజిటింగ్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వివరంగా అయితే తెలుస్తాయి. సో మీరు ఇప్పుడే వాట్సాప్ ఛానల్ సంబంధించి జాయిన్ అవ్వడానికి స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఆయన మెసేజ్ చేయండి. మీకు వాట్సాప్ ఛానల్ లింక్ అయితే వస్తుంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి 30 డేస్ సంబంధించి అప్డేట్స్, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వివరంగా అయితే తెలుసుకోండి.
మంగళగిరి ఎర్రబాలెంలో వచ్చిన 560 గజాలు, డాక్యుమెంటేషన్ అయితే 600 గజాల ప్రాపర్టీ. ఇళ్ల మధ్యలో మనకి స్థలం అయితే సేల్కి రావడం జరిగిందండి. కొలతలు కనుక చూసుకున్నట్లయితే 60 వెడల్పు, 90 లోతైతే ఉంటుంది. ఉత్తరం ఫేస్ ప్రాపర్టీ ఇది. ఉత్తరం ఫేస్ మనకి 22 అడుగుల రోడ్డు అయితే వస్తుంది. మంగళగిరి ఎర్రబాలెం ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. మనకి బిల్డర్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. గజం వచ్చేసరికి 30,000 రూపాయలు అయితే చెప్తున్నారు. పర్ స్క్వేర్ యార్డ్, ఒక స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి 30,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 560 గజాలు ఉందండి. డాక్యుమెంటేషన్ 600 గజాలు అయితే ఉంటుంది. లోతు వెడల్పు కొలతలు చూసుకుంటుంటే 60 ఇంటూ 90 కొలతలతో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. మంగళగిరి ఎర్రబాలెంలో అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ వివరాల గురించి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి మీరు కనుక కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.